Hi friends, welcome to my channel Mango Official 24. ఈరోజు స్పెషల్ డబల్ క మీఠా స్వీట్ ఈ వీడియోలో చేసి మీకు చూపిస్తాను. డబల్ క మీఠాకి ఈ విధంగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాను బ్రెడ్ని. ముందుగా స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకున్నాను. బ్రెడ్ ముక్కల్ని ఫ్రై చేసుకోనికి ఆయిల్ పోసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు బ్రెడ్ ముక్కల్ని వేసుకుంటున్నాను. బ్రెడ్ ముక్కల్ని ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. డబుల్ క మీఠా చేయడానికి నేను ఒక బ్రెడ్ ప్యాకెట్ని తీసుకున్నాను. ఫ్రై చేసుకున్న బ్రెడ్ ముక్కలు ఇలా తయారయ్యాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంతో క్రిస్పీగా. డబల్ కా మీఠాకు బాదం, కాజు, తర్బూజా గింజలు తీసుకుంటున్నాను. స్టవ్ పై ఒక గిన్నె తీసుకున్నాను. పాలు తీసుకుంటున్నాను. పాలు బాగా మరిగిన తర్వాత పాలకోవా తీసుకుంటున్నాను. పొడి పొడిగా చేసుకొని వేసుకుంటున్నాను పాలకోవా టేస్ట్ కోసం. స్టవ్ పై ఒక గిన్నెను తీసుకున్నాను. చక్కెర పాకం కోసం పాకానికి సరిపడా వాటర్ తీసుకుంటున్నాను. నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి. నెయ్యిలో తర్బూజా గింజలు ఫ్రై చేసుకుంటున్నాను. బ్రౌన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. పాకానికి వాటర్ బాగా మరిగాయి. ఇప్పుడు షుగర్ యాడ్ చేసుకోవాలి. తీపిదనం కోసం చక్కెర ఒక 5 కప్పులు వాడుకుంటున్నాను. తీపి ఎక్కువ తక్కువ చూసుకొని దాని తగ్గట్టుగా షుగర్ వాడుకోవాలి. ఏలకుల పొడి చేసుకుంటున్నాను.
ఏలకుల పొడి రెడీ అయింది. ఈ పొడిని చక్కెర పాకంలో వేసుకుంటున్నాను. నెయ్యిలో కిస్మిస్ వేయించుకుంటున్నాను. డబల్ కా మీఠాకి ఎన్ని కావాలో అన్ని కిస్మిస్ వేసుకొని వేయించుకుంటున్నాను. ఫ్రై చేసుకోవాలి.
తలస్నానాలు చేయాలి.
చక్కెర పాకంలోకి ఏలకుల పొడి వేసుకుంటున్నాను. మిల్క్లో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటున్నాను. వేయించి పెట్టిన బాదం, కిస్మిస్, కర్బూజా గింజలు, కాజు మిల్క్లో యాడ్ చేసుకుంటున్నాను. మిల్క్లో బ్రెడ్ ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఫ్రై చేసుకున్న బ్రెడ్ ముక్కల్ని మిల్క్లో యాడ్ చేస్తున్నాను. చక్కెర పాకంలోకి ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటున్నాను. ఆరెంజ్ కలర్ యాడ్ చేసుకుంటున్నాను. మిల్క్లో వేసిన బ్రెడ్ ముక్కల్ని గ్యాస్పై పెట్టుకున్నాను. ఇందులో చక్కెర పాకాన్ని పోసుకుంటున్నాను. చక్కెర పాకం కలుపుకున్న తర్వాత బ్రెడ్ ముక్కల్ని బాగా ఉడికించుకోవాలి. బ్రెడ్ ముక్కల్ని ఇలా బాగా ఉడికించుకోవాలి. పాకం దగ్గర అయ్యేంత వరకు, బ్రెడ్ పీసెస్కి మంచిగా పట్టేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. ఎంతో రుచికరమైన డబల్ కా మీఠా రెడీ అయిపోయింది. Like, share, subscribe.